పాకిస్తాన్ ముష్కరులు చేసిన పనికి ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. సరదాగా కుటుంబంతో హాయిగా గడుపుదాం అనుకున్న వాళ్ళకి ఒక కాళరాత్రి మిగిలింది. అయితే అది మరవక మునుపే పాకిస్తాన్ మొత్తం అంతా కూడా వెర్రి వెయ్యి తలలు వేసినట్టుగా మాకు సంబంధం లేదు అంటూ నాటకాలు ఆడుతుంది. మరొక వైపు ఆ దేశానికి సంబంధించిన ముష్కరులు, ఉగ్రవాదానికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి మేమే చేశాం, అయితే ఏం చేస్తారు అంటూ మ భారతదేశానికి సవాల్ విసిరింది. ఈ క్రమంలో భారతదేశం ఊరుకుంటే మాత్రం భారతీయులు మాత్రం సహించమని కానీ చెప్పారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ అంతు తేల్చడం కోసం అష్ట దిగ్బంధనం చేసేసింది. అటు గాల్లోను, ఇటు నీటిలోను, అలాగే వాయువులోను, నిప్పు, నీరు అన్నిటినీ బంధించేసి ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్ అంతు చూడడానికే సిద్ధంగా ఉంది. జరిగిన విషయం ఏంటంటే ఇప్పటికే మనం చూసినట్టయితే అటు వఘా, అట్టారి బోర్డర్స్ రెండు క్లోజ్ అయిపోయాయి. అంతేకాకుండా ప్రధానమంత్రి మోదీ అలాగే భారత ప్రభుత్వం ఎవరైతే భారతీయులు పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళు వెంటనే ఈ ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు భారతదేశానికి రాకపోతే మాత్రం మేము వాళ్ళని వదిలేయడం జరుగుతుందని, లేదంటే ఆ తర్వాత వస్తే జైల్లో పెట్టాల్సి వస్తుందంటూ చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ ఘటన జరిగింది అంటే అక్కడ లోకల్ జనాలు ఎంతో కొంత అంటే కాశ్మీర్ వాళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా ఉండబట్టే ఇదంతా జరుగుతుంది. అంతెందుకండి, ఆ ఒక్క మొత్తం ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు చాలామంది కాశ్మీర్లో ఉన్న కొంతమంది కాశ్మీర్కు పండగ జరుగుతుంది చూసి ఆనందిద్దాం రండు రండి అంటూ కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా కూడా మారాయి. అయితే ఇక ఇప్పుడు వాళ్ళైతే ఖాళీగా లేరు. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఏం చేసిందంటే వా మన భారత జ మన భారతదేశానికి సంబంధించిన ఫ్లైట్లు కానీ దానికి సంబంధించిన గగనతలంలో కానీ రానివ్వకుండా చేసింది. వెంటనే మన భారతదేశం జలాలన్నీ పూర్తిగా అష్టదిగ్బంధనం చేసింది. సింధు నది జలాలు మనం వాళ్ళకి వేసే భిక్ష, అది మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడు ఏం చేయబోతోంది అంటే మన భారతదేశం వెంటనే ఇమ్మీడియట్గా జలాల్ని ఆపేసింది, వాళ్ళ యొక్క రాకపోకలను ఆపేసింది, బోర్డర్ని ఆపేసింది. దాంతో వాళ్ళు ఏం చేశారంటే బోర్డర్లో కాల్పులు మొదలుపెట్టారు, మన జవాన్ల పైన దాడికి దిగారు. దాంతో వెంటనే భారీ బలగాల మోహరింపు పెట్టి ఎట్లాగైనా సరే ఆ బోర్డర్స్ని కాపాడుకుంటూ చాలా జాగ్రత్తగా మన భారతదేశం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అంతేకాకుండా వాళ్ళని దాదాపుగా ఎనిమిది దిశలుగా అష్టదిగ్బంధనం చేయటమే కాకుండా ఇప్పుడు అటు అమెరికా, ఇటు ఇజ్రాయెల్తో పాటుగా ప్రతి ఒక్క దేశం మనకి చాలా అండగా ఆ అండదండగా నిలబడడంతో ఇప్పుడు భారతదేశం వైపే మొత్తం న్యాయం ఉంది. అంతేకాకుండా చనిపోయిన వాళ్ళ ఇరవై ఆరు మందికి సంబంధించిన కుటుంబాలు కూడా ఆ ఆరుగురిని వదిలేది లేదు, పాకిస్తాన్ వదిలేది లేదు అంటూ గట్టిగా గళం విప్పి చెప్తుండడంతో ఇక భారత ప్రభుత్వం తగ్గేదేలే అన్నట్టుగానే చర్యలను చేపడుతోంది. అంతేకాకుండా మొత్తం వీసాలను కూడా రద్దు చేసి పడేసింది. ఇక వగా బోర్డర్లు కానీ అట్టారీ బోర్డర్లకి సంబంధించిన దానిలో విపరీతంగా కాల్పులు కూడా జరుగుతున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.